Welcome back to Amrutha gari ammayi ఈ ఛానల్కి స్వాగతం. ఇవాల్టి వీడియోలో మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారి పూజని ఏ సమయంలో ఎలా చేసుకోవాలి, అలాగే ఈ వీడియోలో ఈ మార్గశిర లక్ష్మీ వారాల్లో ఒక్కసారైనా చేసుకోతగ్గది అష్టలక్ష్మి పూజ. మరి అష్టలక్ష్మి పూజని ఎన్ని వారాల పాటు చేయాలి, పూజా నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో అయితే షేర్ చేస్తున్నానండి. ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నది అష్టలక్ష్మి అమ్మవారి పూజ. మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలకి ఎంతో ప్రత్యేకత ఉంది. మనము మంగళ శుక్రవారాల్లో లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటాం. కానీ ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారం అంటే గురువారం అమ్మవారికి విశేషంగా పూజ చేయాలి. మరి ఈ గురువారాల్లో కొన్ని చేయవలసిన పనులేంటి, కొన్ని చేయకూడని అస్సలు చేయకూడని పనులేంటి కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నది అష్టలక్ష్మి పూజ పూజ కాబట్టి ఈ అష్టలక్ష్మి పూజ గురించి షేర్ చేస్తూ మార్గశిర లక్ష్మీ వారాల్లో పాటించవలసిన నియమాలు కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముఖ్యంగా అమ్మవారిని పెట్టుకోవాలి అనుకున్నప్పుడు, ఈ అష్టలక్ష్మి పూజని చేయాలి అనుకున్నప్పుడు మార్గశిర మాసం అయితే కనుక లక్ష్మీవారాలు విడిగా ఎప్పుడైనా మీరు మొదలు పెట్టాలి అనుకుంటే శుక్రవారాలు అమ్మవారి పూజ అయితే చేసుకోవచ్చు. పూజను చేసుకునే చోట ఈ విధంగా అయితే ముగ్గులు వేసి అమ్మవారికి ఒక ఆసనంలాగా ఏర్పాటు చేసుకోండి. ఏర్పాటు చేసి ఇక్కడైతే నేను తమలపాకులు వేశాను. మీరు ఏదైనా పీఠం ఉంటే కనుక పీఠం కూడా పెట్టుకోవచ్చు, లేదా అక్కడ ముగ్గులు వేసి శుద్ధి చేశాం కాబట్టి అక్కడైనా డైరెక్ట్గా అమ్మవారి చిత్రపటం అయితే పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఈ విధంగా ఒక కంచం అయితే తీసుకున్నాను, వెండిది. మీరు రాగి కానీ ఇత్తడి కానీ ఏ ప్లేట్ అయినా పెట్టుకొని ఒక తమలపాకు మీద ఇక్కడ నేనైతే లక్ష్మీదేవి వెండి కాయిన్ ఉంటే పెడుతున్నాను. ఒకవేళ మీ దగ్గర ఎటువంటి కాయిన్ లేదనుకోండి, పసుముద్దైనా పెట్టుకోవచ్చు. అంటే అమ్మవారిని పసుముద్ద రూపంలో పూజిస్తున్నాం. ఒకవేళ మీ దగ్గర అష్టలక్ష్మి అమ్మవారి చిత్రపటం లేదనుకోండి, మామూలుగా లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటమే పెట్టుకోండి. పెట్టుకొని పసుముద్దల్ని ఎనిమిది చేసుకోండి. ఎనిమిది చేసుకొని అమ్మవారిగా అష్టలక్ష్ములుగా పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర అష్టలక్ష్మి చిత్రపటం ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా పటాన్నే పెట్టుకున్నాను. లేని వాళ్ళైతే కనుక ఎనిమిది పసుపు ముద్దలను చేసుకొని పెట్టుకోండి పూజలో. అలాగే ఎనిమిది మంది అమ్మవార్లకు కూడా ఎనిమిది దీపాలతో పూజ అయితే చేస్తున్నాం. ఇక్కడ నేను మందార ఆకుల్ని ఆ ప్రమిద కింద వేస్తున్నాను. మీరు తమలపాకులు కూడా వేసుకోవచ్చు, లేదా ఏదైనా దీపం కింద ప్లేట్లు పెట్టచ్చు. శుద్ధి చేసి ముగ్గు వేసాం కనుక రెండు రెండు ప్రమిదలే, అంటే ఒక ప్రమిద అడుగున వేసి మరొక ప్రమిద పైన పెట్టి అలా అయినా దీపారాధన చేసుకోవచ్చు. ఈ విధంగా నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి దీపారాధన అమ్మవారికి చేసుకునేందుకు ఏర్పాటు చేసుకుని అమ్మవారికి ముందుగా పూలమాలతో అలంకరించుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన ఎర్రటి పూలైతే వాడటానికి ప్రయత్నించండి. మరి ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలు, గురువారాలు ఎంతో ప్రత్యేకత కాబట్టి పూజ చేయాలనుకునే వాళ్ళు తెల్లవారుజామున ఈ పూజ చేస్తే చాలా మంచిది. అంటే బ్రహ్మ ముహూర్తంలో. ఒకవేళ మీకు అంత టైం కుదరలేదనుకోండి, ఈ ఈ పూజ ఈవినింగ్ చేసుకోవచ్చు, మార్నింగ్ టెన్ లెవెన్ లోపలే చేసుకోవచ్చు. అంటే మరీ మిట్ట మధ్యాహ్నం కాకుండా ఈ పూజని లెవెన్ లోపలైనా చేసుకోవచ్చు. మార్గశిర మాసంలో అష్టలక్ష్ములందరినీ కలిపి లక్ష్మీదేవికి ఎంతో ప్రత్యేకతగా వ్రతం చేస్తాం కాబట్టి అంటే ఐదు వారాల వ్రతం పేరుతో చేస్తాం. ఇప్పుడు మనం ఒక మూడో వారంలో ఉన్నాం. ఇంకా మనకి జనవరి నాలుగు, జనవరి పదకొండు ఇంకో మరో రెండు వారాలు కూడా ఉన్నాయి. అంటే రేపు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన మూడో లక్ష్మీ వారం, జనవరి నాలుగున నాలుగో లక్ష్మీ వారం, జనవరి పదకొండున ఐదో లక్ష్మీ వారం. మొత్తం మార్గశిర మాసంలో ఐదు గురువారాల పేరుతో లక్ష్మీ వారాల పేరుతో మనం వ్రతం చేయడం జరుగుతుంది. అయితే ఇంతవరకు మొదలు పెట్టలేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ పూజని ఈ వారం నుంచైనా మొదలు పెట్టుకోవచ్చు. అన్నీ సక్సెస్ఫుల్గా అన్ని వారాలు కంప్లీట్ చేస్తేనే చేయాలని లేకుండా మనం మామూలుగా అయినా ఒక్క వారమైనా సరే ఈ విధంగా పూజ చేసుకుంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా మంచిది. ఇక్కడైతే అమ్మవారికి దీపాన్ని వెలిగించిన తర్వాత ధూపం కూడా చూపించి అమ్మవారి అష్టోత్తరంతో మొదలుపెట్టి అన్ని ఉపచారాలతో మొదలుపెట్టి పూజ అనేది చేసుకొని మీ సంకల్పం, మీ గోత్రనామాలు, మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరి పేర్లు కూడా చెప్పుకొని మీ కోరిక ఏంటి అనేది అమ్మవారి ముందు ఉంచి ఆ తర్వాత అమ్మవారి పూజని మొదలు పెట్టుకోవాలి. మీరు వేయగలిగితే గనక అమ్మవారి పాదాలను కూడా బియ్యపిండి ముగ్గుతో వేసుకుని పూజలో పెట్టుకుని పూజ అయితే చేసుకోండి. అయితే ఒకవేళ మీరు మార్గశిర మాసం మొదలు పెట్టడానికి ఈ లక్ష్మీ వారాలు మొదలు పెట్టుకోలేదు లేదా చేయలేదు అనుకున్న వాళ్ళైతే గనక విడిగా శుక్రవారాలు అయితే కనుక ఎనిమిది శుక్రవారాలు అష్టలక్ష్మి అమ్మవారికి పూజ చేయండి. అంటే అష్టలక్ష్ములకి ఎనిమిది లక్ష్ములకి ఎనిమిది శుక్రవారాలు ఈ పూజ చేయడానికి అయితే ప్రయత్నించండి. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. సౌభాగ్యం కోసం అవ్వచ్చు, వివాహం కోసం చూస్తున్న వారు అవ్వచ్చు, ఉద్యోగ ప్రయత్నాలు అవ్వచ్చు, ఏవైనా సరే మన కోరిక మన సంకల్పం చెప్పుకొని అమ్మవారికి ఎనిమిది వారాల పాటు ఈ అష్టలక్ష్మి పూజను చేసుకోవచ్చు. మార్గశిర మాసాలైతే లక్ష్మీదేవి అమ్మవారికి ప్రత్యేక కాబట్టి లక్ష్మీవారం మొదలు పెట్టుకోండి. ఒకవేళ మీరు ఈ మార్గశిర మాసం ఒక మూడు వారాలు చేశారనుకోండి, మిగతా ఐదు వారాలు విడిగా శుక్రవారాలు చేయొచ్చు మార్గశిర మాసం అయిపోయిన తర్వాత. లేదా మీరు విడిగానే శుక్రవారాలు మొదలు పెట్టుకుంటే ఎనిమిది శుక్రవారాలు ఎనిమిది మంది అష్టలక్ష్ములు కాబట్టి ఎనిమిది శుక్రవారాలు ఈ విధంగా పూజ చేసుకొని అమ్మవారికి ఎంతో ఇష్టమైంది కుంకుమ పూజ. కుంకుమ పూజ కూడా అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ చేసుకోవచ్చు. అలాగే మనకి లలితా సహస్రనామం ఉండే బుక్లో అష్టలక్ష్మి స్తోత్రం ఉంటుంది. ఆ అష్టలక్ష్మి స్తోత్రం చదువుతున్నప్పుడు మొదటగా ఏ లక్ష్మి అయితే ఉంటుందో ఆదిలక్ష్మి, అలాగా అమ్మవారి స్తోత్రం చదువుతూ అమ్మవారికి కుంకుమ పూజ. మళ్ళీ రెండవ అమ్మవారి స్తోత్రం చదువుతూ అమ్మవారికి కుంకుమ పూజ, లేదా మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులు కానీ, గోమ చక్రాలు కానీ, కాయిన్స్ కానీ ఇటువంటి వాటితో కూడా మీరు పూజ చేసుకోవచ్చు. ఎర్రటి అక్షంతలు లేదా పసుపు పచ్చ అక్షంతలు వీటినైనా కలుపుకొని పూజ చేసుకోవచ్చు. ఏ అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్రం చదువుతున్నారో ఆ అమ్మవారిని ఆవాహనం చేసినట్టుగా భావించి మనం పూజ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఎనిమిది పసుపు ముద్దలు చేసుకున్నారనుకోండి, మొదట ఏ అమ్మవారికి అయితే పూజ చేస్తున్నారో ఆ అమ్మ ఆ పసుపు ముద్ద దగ్గర ఆ అమ్మవారిగా పూజించాలి. మళ్ళీ రెండవ అష్టోత్తరం లేదా రెండవ స్తోత్రం చదువుతున్నప్పుడు రెండవ పసుపు ముద్ద దగ్గర, మూడో అమ్మవారి స్తోత్రం చదువుతున్నప్పుడు మూడవ పసుపు ముద్ద దగ్గర, అలాగా ఎనిమిది మంది అష్టలక్ష్మిలు కూడా మీరు పసుపు ముద్ద రూపంలో పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు. అయితే ఈ శుక్రవారాలకి ప్రత్యేకంగా ఉపవాస నియమం అయితే ఏమీ లేదండి. మీరు ఉదయమే పూజ చేసుకోవచ్చు, లేదా సాయంత్రంగా చేసుకుంటున్నాము అంటే కనుక తిన్నాకైనా పర్లేదు, ఆఫ్టర్నూన్ మనం భోజనం చేస్తాం కదా అలా అయినా పర్లేదు. సాయంత్రం మరొకసారి మాత్రం స్నానం చేసి చక్కగా శుచైన బట్టలు కట్టుకొని మళ్ళీ మనం ఈ పూజను అయితే చేసుకోవచ్చు. మీరు ఎవరికైనా ఇచ్చుకుంటే తాంబూలం ఇచ్చుకుంటే మరీ మంచిది. ఎనిమిది శుక్రవారాలు చేసి చూడండి, చాలా మంచిది. లేదా మార్గశిర మాసంలో ఒక్క వారమైనా సరే, ఒక్క లక్ష్మీవారం అంటే ఒక్క గురువారమైనా సరే ఈ విధంగా పూజ చేసుకుంటే కనుక చాలా మంచిది. అయితే మార్గశిర మాసంలో కొన్ని చేయకూడని పనులేంటి అంటే, మనము ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మీవారం కానీ శుక్రవారాలు కానీ బూజు దులపడం కానీ, అంటే ఇల్లు డీప్ క్లీనింగ్ చేసుకుంటూ ఉంటాం కదా పండగ రోజులని, అలాంటివి ఎప్పుడు అసలు మార్గశిర లక్ష్మీవారం చేయకూడదు.
చీపిరిని బయట పడవేయకూడదు. ఇడిచిన విడిచిన బట్టలు ఇల్లంతా ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. సాయంత్రం లైట్లు వేసే వరకు పడుకోకూడదు. ఉదయం కూడా మరీ తెల్లారే వరకు, అంటే పూర్తిగా తెల్లారిపోయే వరకు ఎనిమిది తొమ్మిది వరకు పడుకున్న బట్టలు ఏవి కూడా ఫోల్డ్ చేసుకోకుండా అలా మంచాల మీద పడుకొని ఉండకూడదు. పిల్లల్ని కొట్టడం తిట్టడం కానీ చేయకూడదు. అబద్ధాలు ఆడకూడదు. ముఖ్యంగా ఈ మార్గశిర లక్ష్మీ వారాల్లో డబ్బు ఎవరికి అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు. ఇటువంటి చిన్న చిన్న నియమాలు అయితే పాటించాలండి. తలకి నూనె పెట్టకూడదు మార్గశిర గురువారం. అలాగే తలలో పేలు దువ్వటం కానీ, జుట్టు విరపోసుకొని ఉండటం కానీ ఇటువంటివి ఈ మార్గశిర లక్ష్మీ వారాల్లో అస్సలు చేయకూడదండి. ఇవి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. మార్గశిర లక్ష్మీ వారం వ్రత కథ చదివితే మనకి ఈ వ్రత కథలో అన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట. కాబట్టి వ్రత కథ ప్రకారం కూడా మనకి తెలుస్తుంది లక్ష్మీవారం అంటే ఎలా ఉండాలి అనేది. మరి ముఖ్యంగా చేయవలసిన పనులు ఏంటి అని అంటే గుమ్మాన్ని తప్పనిసరిగా అలంకరించుకొని ద్వారపూజ చేసుకొని ఉండాలి. తప్పనిసరిగా గుమ్మం ముందు ముగ్గులు ఉండాలి, ఇంటి ముందు ముగ్గులు ఉండాలి. దేవుని పటం దగ్గర తప్పనిసరిగా దీపం వెలగాలి. అలాగే ఈ ఇంట్లో పూజ చేసుకోబోయే ముందు ద్వారం దగ్గర తప్పనిసరిగా దీపం పెట్టాలి. అమ్మవారి పాదాలను తప్పనిసరిగా పూజించాలి. మీరు ఎవరికైనా కుదిరితే దాన ధర్మాలను చేయడం కూడా చాలా ముఖ్యమైన పనే. ఈ విధంగా అమ్మవారి పూజ మార్గశిర లక్ష్మీ వారాలు తప్పనిసరిగా పూజ అనేది చేసుకోవాలి. ఒకవేళ మీరు అష్టలక్ష్ముల్ని చిత్రపటం కాకుండా పసుముద్ద రూపంలో పెట్టుకొని ఉంటే గనక ఆ పసుముద్దని అమ్మవారిని గురువారం మార్గశిర లక్ష్మీవారం పూజ చేసుకుంటే గనక శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో కదిలించి అమ్మవారిని తీయద్దు. గురువారం ఎలాగో కదిలించి పూజ చేసుకున్న రోజు శనివారం ఉదయం కూడా మళ్ళీ అమ్మవారికి దీపం పెట్టి పండు కానీ పాలు కానీ నైవేద్యం పెట్టి ఆ తర్వాత మనం అమ్మవారిని కదిలించి తీసేయచ్చు. ఉద్వాసం చెప్పి తీసేసిన తర్వాత ఆ పసుపు ముద్దని పెళ్ళైన వారి కనుక కొంచెం కొంచెం తీసుకుని సూత్రాలకు రాసుకోండి, మొహానికి రాసుకోవచ్చు, కాళ్ళకి రాయకూడదు. మిగతా పసుపుని పెళ్లి కాని వారే కూడా పసుపుని మొహానికి రాసుకోవచ్చు. అయితే మిగతా పసుపు ముద్దలు ఏవైతే ఉన్నాయో వాటర్లో కలిపేసిన తర్వాత అమ్మవాళ్ళని ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో, తులసి చెట్టు మొదట్లో కూడా పూజ. ఈ విధంగా అష్టలక్ష్మి పూజ అనేది ఈ మార్గశిర మాసంలో ఒక్కసారి చేసుకోవాలి. ఒకవేళ మార్గశిర మాసం కుదరకపోతే విడిగా ఏదైనా మంచి రోజు చూసుకొని ఒక శుక్రవారం మొదలుపెట్టి ఎనిమిది శుక్రవారాలు కూడా అమ్మవారికి మీ కోరిక మీ సంకల్పం చెప్పుకొని ఎవరైనా చేయొచ్చు. ఆడవారు, మగవారు, పిల్లలు, ఉద్యోగం కోసం చూస్తున్నవారు, వివాహం కోసం చూస్తున్న ఆడపిల్లలు ఎవరైనా సరే ఈ అష్టలక్ష్మి పూజను చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అష్టలక్ష్మి అమ్మవారి పూజా విధానం షేర్ చేశాను. ఎందుకంటే అందరూ కూడా తమకున్న టైంలో ఉద్యోగస్తులు అవ్వచ్చు, ఇంట్లో వారు అవ్వచ్చు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఏ సమస్యతో బాధపడుతున్నా వాళ్ళు కూడా చాలా సింపుల్గా అమ్మవారి కృపా కటాక్షాలు పొందడానికి వీలుగా చేసుకునే పూజ కాబట్టి చాలా సింపుల్గానే మీకు షేర్ చేశాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్ అడగండి. అందులో ఈ ధనుర్మాసంలో మొదలు చేసుకునే అంటే ధనుర్మాసంలో చేసుకోదలుచుకుంటే కార్చని వ్రతాన్ని చేయడం చాలా మంచిది. ఒకసారి నా వీడియోస్లో అయితే ఉన్నాయి, చెక్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.